Thank you. চুতে চালা সন্তোষ అదే రాయలసీమ పౌరుషం అంటే కూడా అవునా కాదా నేను కూడా రాయలసీమ కోడల్ని నేను ఎప్పుడు నేను కృష్ణా జిల్లా అని చెప్పుకోను రాయలసీమనే అంటాను నేను ఎప్పుడు అది మనందరం మన అందరిలో ఉండే పౌరుషం మన నందుమురి తార ప్రతి ఒక్క కార్యకర్తల్లో ఉంది అందుకే మన పార్టీ ఇట్లా చిరస్థాయిగా కూడా ఉండిపోతుంది అందుకే మనందరం ముందుకెళ్దాం మన వెనక్కి తిరిగేది లేదు మనం ఉండి మన హక్కు కోసం మనం పోరాడదాం మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొద్దాం అది మీరందరూ చేయాల్సిన పని తర్వాత మీ అందరికి తెలుసు ఈ మధ్యన ఈ పెన్షన్ ఇవ్వట్లేదు ఈ గవర్నమెంట్ ఎందుకంటే వచ్చిన డబ్బల్లా తినేస్తున్నారు ఈ ప్రభుత్వం ఆఖరికి వృద్ధులకు కూడా వాళ్ళు పెన్షన్ ఇవ్వలేకపోతున్నారు ఆ డబ్బులు కూడా తినేశారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్కి చెప్పారు వాలంటీర్స్ తీసేశారు పెన్షన్ ఇవ్వలేకపోతున్నామండి కానీ ప్రతి ఒక్క చోట సచివాలయం ద్వారా కూడా పెన్షన్స్ ఇవ్వచ్చు వాళ్ళు ఇవ్వకుండా డబ్బులు తినేసి ఇంకన్నీ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అండ్ వాళ్ళందరూ చేసే ఏదో పనులకి చంద్రబాబు నాయుడు గారు కారణం అని చెప్తారు అది వాళ్ళు చేసే గొప్ప పని మీరు బయటకు వచ్చి పోరాడితే అటెంప్ట్ ఆఫ్ మర్డర్ అని కూడా పెట్టి మిమ్మల్ని అందరినీ జైలుకి పంపించారు మనం అందరం మనం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం ఇంకా కూడా ఎదుర్కొంటున్నాం ఈ రాక్షస పాలనలు ఈ ప్రభుత్వం ధైర్యంగా మీరందరూ ముందుకెళ్ళి పోరాడుతున్నారు అది మన తెలుగుదేశం కార్యకర్తలో ఉండే గొప్పతనం అందుకే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మర్చిపోరు కార్యకర్తల గురించి ఆయనకి తెలుసు మీరు చాలా మీ జీవితాల్లో చాలా ఎదుర్కొన్నారు ఆయన కంటే కూడా మీరందరూ మంచి నాయకుడు అవసరం అది అవసరం ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి సో మనందరం కలిసి ముందుకు వెళ్దాం మన తెలుగుదేశం జెండా పైకి పుచ్చుకుని రెప్ప రెప్పలాడించి మన ప్రభుత్వం తీసుకొద్దాం అదే మీరందరూ నాకు హామీ ఇవ్వాలి అవునా కాదా చెప్పండి మనందరం కలిసి పోరాడాల్సిందే చివరి వరకు వెనక్కి అడుగు వేసేది లేదు అదే నేను కోరుతున్నాను మీ అందరి దగ్గర నుంచి सो मेरू युद्धान की सय